మరి ఓ మంచి కథ విందాం. నేపాల్లో ఒకప్పుడు పఠాన్ అనే ఒక రాజ్యం ఉండేది. ఓ కుర్రవాడు ఏదో పని మీద అటుగా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక వృద్ధుడు ఎద్దుకు బదులుగా తనే గానుగై చుట్టూ తిరిగి నూనె తీయటం చూస్తాడు. పాపం అనిపిస్తుంది. ఇలా ఎన్నాళ్ళు తిరుగుతారండి, కష్టం కదా అన్నాడు. దిగులు పడకబ్బాయి, రేపటికల్లా అంతా మారిపోవచ్చు అన్నాడు వృద్ధుడు. కొన్నాళ్ల తర్వాత మళ్ళీ ఆ ఊరు వెళ్ళాడు ఆ అబ్బాయి. అక్కడ ఆ వృద్ధుడు గానుగకు యజమాని స్థానంలో ఉండడం చూసి సంతోషంగా దగ్గరికి చేరి అభినందనలు తెలియజేశాడు. కృతజ్ఞతలు అబ్బాయి, కానీ రేపటికల్లా అంతా మారిపోవచ్చు అన్నాడు చిరునవ్వుతో. మరోసారి ఆ ఊరు వెళ్లాల్సిన పని పడుతుంది ఆ యువకుడికి. ఈసారి ఆ వృద్ధుడు ఆ ఊరికి రాజని తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. రాజును కలిసి ఇది ఎలా జరిగిందని అడుగుతాడు. వృద్ధుడు ఎప్పట్లాగే నవ్వుతూ, ఏమైంది, మా ఊరు రాజుకి పిల్లలు లేరు. ఆయన చనిపోయాక సాంప్రదాయం ప్రకారం రాజుగారి ఏనుగు గజమాలతో ఊరి మధ్యకు వచ్చింది. అందరితో పాటు నేను అక్కడే నిల్చుని ఉన్నాను. అది నా దగ్గరకు వచ్చి నా మెడలో గజమాల వేసేసరికి నేను రాజునైపోయాను మామూలుగానే అన్నాడు వృద్ధుడు. ఎలా జరిగితేనే నాకు మాత్రం అమితానంగా ఆనందంగా ఉందని కుర్రాడనగానే, దానిదే ఉందిలే, రేపటికల్లా అంతా మారిపోవచ్చు అన్నాడు వృద్ధుడు. ఇంకొంతకాలం గడుస్తుంది. మళ్ళీ ఆ కుర్రవాడు వ్యాపార నిమిత్తం ఆ ఊరికి వస్తాడు. కానీ అక్కడ మనుషులు, భవనాలు, రాజు, కోట ఏమీ కనిపించవు. ఒకరిద్దరు దిగులుగా తిరుగుతున్న వ్యక్తులు కనిపిస్తారు. ఏమైందని అడుగుతాడు. పెద్ద భూకంపం వచ్చి ఊరంతా ధ్వంసం అయిపోయింది అని చెప్తారు. అప్పుడు యువకుడు దిగులు పడతాడు. రేపటికల్లా అంతా మారిపోవచ్చు అని పదే పదే చెప్తూ వచ్చిన వృద్ధుడు గుర్తుకొస్తాడు. రేపటికల్లా ఇదంతా మర్చిపోయి మళ్ళీ మునపటి అందాలను సంతరించుకోవచ్చు అని అనుకుని ఈ అబ్బాయి స్థిమితపడతాడు. అదండి.